అయోధ్యాకాండము ముప్పది నాలుగవ సర్గము. శ్రీరాముడు తన రాకను తండ్రికి చెప్పి పంపుట. ఓ పవిత్రుడా, నీవు వెళ్ళి నా రాకను గూర్చి రాజునకు తెలుపుము అనగా ఆ సుమంత్రుడు బాధతో కన్నుల నీరు గారుచుండగా లోనికి వెళ్ళి గ్రహణం పట్టిన సూర్యుని వలెను, బూడిదగప్పిన నిప్పు వలెను, జలరహితమైన చెరువు వలెను నుండి దుఃఖభారం చేత నివ్వెరపోయి తన కుమారుడైన రామచంద్రుని పలుమారు తలుచుచు విలపించుచున్న రాజును చూచి తానచంచలమైన భక్తితో నమస్కరించి తొలుత జయోక్తులతో ప్రస్తుతించుచు ఈ వార్తనేమని చెప్పుదును అని భయపడుచున్నవాడై ఏడ్పు చేత గొంతు జీరవోవగా మెల్లగా నిట్లు చెప్పెను. ఓ రాజా, రామచంద్రుడిదిగో ద్వారమునందున్నాడు. బ్రాహ్మణులకును సేవక సమూహములకును పేదలకును సమస్త ధనములను ఇచ్చివేసి స్నేహితులకును బంధువులకును చెప్పి సెలవంది నీ ఆజ్ఞనుగుని అడవులకు వెళ్ళగోరిన వాడై వచ్చియున్నవాడు. ప్రేమతో మిమ్ములను దర్శించి ఇక వనములకు వెళ్ళునుగాన కిరణములతో సూర్యుని వలె రాజగుణములతో తేజరిల్లు కొడుకును చూడవయ్యా అని చెప్పగా సముద్రం వలె గంభీరుడును జనులచే మెచ్చదగిన ధర్మమార్గమందు ఆసక్తిగలవాడును ఆకాశము వలె నిర్మలుడును సత్యమునే తలంచువాడునునైన రాజు మంత్రిశ్రేష్ఠునితో నిట్లనెను. ఓ సుమంత్ర, నా భార్యలందరను ఇచ్చటకు తోడుకొని రమ్ము. నేను భార్యలతో కలిసియున్నవాడనే ధర్మమునందు స్థిరబుద్ధి కలిగిన శ్రీరాముని చూడగోరుచున్నాను అనగా ఆ ఆజ్ఞననుసరించి రాణివాసములకు వెళ్ళి ఆర్యలారా, రాజు మిమ్మందరను వేగముగా తన యొద్దకు రమ్మని చెప్పినాడని తెల్పగా ఆ రాజుపత్నులైన మూడు వందల ఏబది మందియు నెర్రవారిన కన్నులతో విచారపడుచు కౌసల్యతో కలిసి దశరథుని యొద్దకు వచ్చిరి. అంతటా రాజు సుమంత్రునితో రాముని పిలువమనెను. సుమంత్రుడా మాటను రామునితో చెప్పగా లక్ష్మణుడును సీతయు తన వెంటరాగా రాముడు చేతులు జోడించుకుని రాజునొద్దకు వచ్చెను. అట్లు వచ్చుచున్న సీతాకాంతుని దశరథుడు సీతారామ లక్ష్మణుల చూచుట. అంతంత దూరము నుండియే చూచి రాజు దుఃఖముచే నిండిన మనస్సు గల వాడై ఆసనం నుండి కడువేగముగా తన కాంతులతో పాటు రాముని దగ్గరకు వెళ్ళుటకై లేచెను. అట్లు లేచి రాముని యొద్దకు పరుగున వెళ్ళబోయి వెళ్ళలేక రాజు సగము దూరముననే దుఃఖాతిశయం చేత అధికముగా వచ్చిన కన్నీళ్లచే కనులు కనిపించని వాడై భూమిపై పడిపోయెను. నివారింపరాని ఆర్తితో భూమి మీద పడినట్టి రాజును చేరబోయిన వారే రామలక్ష్మణులు చేతులతో నెత్తగా హా రామ రామ రామాయను స్త్రీల యొక్క హాహాకారములతోనూ వారి భూషణముల ధ్వనులతోనూ గూడినదై ఆ రాజభవనమునందు మహాధ్వని కలిగెను. రాముడును లక్ష్మణుడును రాజును తమ చేతులతో పొదివి పట్టుకుని సీతతో కూడా నేర్చుచు మంచము మీద నెమ్మదిగా కూర్చుండబెట్టిరి. ఒక ముహూర్తము సేపు ఊరకుండి రాజు మూర్ఛ నుండి తేరుకొనగా చేతులు జోడించి తండ్రిని చూచి రఘురాముడు ఇట్లనెను. ఓ తండ్రి, మాకందరకు రాజువు గదా, నీవీ ప్రకారముగా ధైర్యమును కోల్పోదగునా? నేను దండకాటవికి చేరబోయేదను. మాకనుజ్ఞను దయచేయు చల్లని చూపులతో చూడుము.
శ్రీరాముడు సీతాలక్ష్మణులతో వనమునకు బోవా ననుజ్ఞ వేడుట. సీతయును లక్ష్మణుడును నాతో వచ్చుచున్న వారలు మంచి మార్గమున నెంతెంతో తగిన కారణములతో నా చేతనైనంత వరకు నిలువుడని చెప్పితిని. నేనెంత చెప్పినను తప్పక నాతో రావలెనని నిశ్చయించుకున్న వారే ఇచ్చట నిల్చుటకిష్టపడరైరి. కాన వారడవులకు వచ్చుటకు నేను అంగీకరించి తిని. నాయన, నీవు దుఃఖమును వీడుము. నాకును జానకికిని లక్ష్మణునకును తొందరగా సెలవిప్పింపుము అనగా రాజు కుమారునితో నిట్లు పలికెను. ముందు తెలుసుకొనలేక వరములిచ్చుట చేతను కైక యొక్క మాయల వలలలో చిక్కుకొనుట చేతను ఇంతవరకు వచ్చినది. ఓ తండ్రి రామా, ఇప్పుడే నా మాటను నిరాకరించిన వాడవై ఈ భూమిని సమస్తమును చేకొనుము. ఇది యథార్థము. నా మాటను ఆదరింపుము అనగా రాజును చూచి జనకాత్మజా హృదయేశుడిట్లనెను. ఓ అనగా, వేయి ఏండ్లు నీవు హాయిగా ఈ దేశము నేలుము. సుకృతములు చేసినవాడా, నా కొరకై నీవు అబద్ధమును చెప్పనేలా. అక్కట నేనే దండకావనములకు వెళ్ళి సౌఖ్యముగా అచ్చటనే యుండెదను. తొమ్మిదియు నైదు సంవత్సరములు వనములందు సంచరించుచుండి ప్రతిజ్ఞ తీరిన తర్వాత మరల వచ్చి ఓ తండ్రి, నీ పాదములను సేవించువాడను. ఇది యథార్థము సుమా అనగా సత్యవాక్యములనెడు పాసముల చేత బంధింపబడిన వాడై ఏకాంతమున భార్య చేత ప్రేరేపింపబడుట చేత దుఃఖమున మునిగిన వాడై నిజతనయుడైన రామచంద్రుని చూచి రాజిట్లు పలికెను. శ్రీరాముడు అరణ్యమునకు బోవా దశరథుడు సమ్మతించుట. ఓ కుమారా, ఇహలోకమున గొప్పదనమును పరలోకమున అభ్యుదయమును ఇక భయములేని మార్గమున శుభములు కలుగునట్లుగా వెళ్ళి మరలా తొందరగా తిరిగిరమ్ము. ప్రఖ్యాతి నందిన ధర్మశీలుడవు, గొప్పనైన సత్యమున నడుచువాడవు. అట్టి నిన్ను మరల్చుట నాకు శక్యమగునా? రఘునందన, నాకొక కోరిక గలదు, దానిని నీవు తీర్పుము. ఈ రాత్రి నా యొద్ద నుండుము, కానకిప్పుడే వెళ్ళకుము. నీతో కలిసియుండి ఒక్క పూటనైనను హాయిగా గడిపెదను. నీ తల్లిని చూడుము, నీ తండ్రినగు నన్ను చూడుము. పుత్ర, మాకై మా మనసు రంజిల్లునట్లుగా మా ఆశ తీరునట్లుగా ఒక్క దినమిట నిలువుము. నీకు సమస్తము నొసగి చూచి తృప్తిని పొందుదుము. నీ ప్రతిజ్ఞ చెల్లునట్లుగా వేకువనే నీ ఇచ్చ వచ్చినట్లుగా ప్రయాణము చేయుము. ఎంతో ఇష్టములైన వానినెల్లా వదిలి నీ వడవులకు బోవనిష్టపడితివి. ఓ సీతాపతి, నా ప్రీతికై ఎంతటి చేయసఖ్యముగాని పనికి పూనుకొంటివి. నాయన, నేను శపథము చేసి చెప్పుచున్నాను, నిజమునకు నేనొక్క పాపము నెరగను. నన్ను మోసము చేసి ఆ కుటిలురాలు మసికప్పిన యజ్ఞ వంటిది దోషముల రాసి వంశగుణములకు మచ్చ తెచ్చునది యగు కైక మోహముతో నింత పని చేసినది. అయ్యో, నీవు కూడా ఆ కైక యొక్క మాటనే నిలబెట్టనించితివి. ఏమి చేయుదును? ఇది ఎంత గొప్ప పని! బుధులచే మెప్పు పొందినవాడా, నీవు పెద్ద కొడుకువై ఉండి ఎంత కష్టమైనను నాకసత్య దోషము కలగనిత్తువా ఎనగా.
శ్రీరాముడు తన మనోనిశ్చయము తండ్రికి చెప్పుట. జనకుని ఆర్తాలాపములను విని తనువు తపించిపోవుచుండగా దీనుడై రాముడు తమ్మునితో గూడి తండ్రితో నిట్లనెను: ఓ భూపాల, నీ వంటి వానికిట్లు సంతాపం పొందుట తగునా? నేడు నీవిచ్చెడు శ్రేష్టమైన పదార్థములను రేపు నాకెవ్వరిత్తురు? అందువలన నేను వానిని కోరను సుమా. ఇంతకు మునుపు నీవు నాకొసగిన పదార్థములకు మారుగా తగినట్లుగా నేను నీవు చేసిన శపథమును వ్యర్థము చేయక ఎట్లైనను సార్థకము చేయనిమ్ము. వనమున కరిగెదను, పంపించుము. ఓ అనగా, నేను వనవాసం చేయుటకు అంగీకరించి తిని. నా నిశ్చయము తప్పదు. ఈ జగత్తులోనున్న ధనధాన్యములతో గూడుకున్న ఐశ్వర్యమునంతను నీవు కైకకు చెప్పినట్లుగా భరతునకందజేయము. నీవు ఆదేశించినట్లుగా నేను పదునాలుగేండ్లు వనవాసమున నుండెదను. ఓ రాజా, నేను సౌఖ్యముల కొరకై ఈ రాజ్యమునకు రాజు కావాలనని కోరలేదు. నీవు అట్లు చేయుట తగునని ఆదేశింపగా అట్లేయని ఇయ్యకొంటిని. నీ ఆజ్ఞ నెరవేర్చుటకే రాజ్యమును అంగీకరించి తిని. విచారము మానుము. ఈ ధరణీ మండలమెల్లను కైక కుమారునికిచ్చివేయుము. రాజ్యమును గాని భోగములను కాని సౌఖ్యములను గాని నేనొల్లను. నా యాజ్ఞను తీర్చెదను. హృదయంన దుఃఖమును మానుము, కన్నీరు నింపకుము. సముద్రుడెన్నడైనను కలత చెందున? సత్యముగా నీ ఎదుటనే నొట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. నీవెటులైనను సత్యవాది ఒకటయే నేను మనసును కోరెదను. రాజ్యమాదిగా గల సౌఖ్యములను గోరను. ప్రియకాంతయైన సీతనైనను ఒల్లను. ఎట్టెట్టి కోరికలను కూడా నొల్లను. స్వర్గమును కూడా నొల్లను. ప్రాణములనైన నొల్లను. ఓ తండ్రి, ఒక్క నిమిషమైనను నేనిచ్చట ఆలస్యమునింక చేయరాదు. నీ కన్నులతో చూచి దుఃఖమును పొందకుము. నా మాట నిజము, వేరు విధముగా జరగదు. కైకేయి నన్ను పన్నెండు మరి రెండు సంవత్సరములు ఘోరమైన అడవులలో నుండునట్లు మొదట కోరినది. అందుకు నేను ఒప్పుకున్నాను. ఆ సత్యమును నెరవేర్చెదను. అనేకములైన పక్షుల చేతను మృగముల సమూహముల చేతను నిండియున్న అరణ్యభూములందు నివాసము గావింతును. జనక, ఎందులకు వగచెదవు? ఓ తండ్రి, దేవతలకైనను తండ్రియే దైవమనుచు చెప్పగా వినియుండుటచే నీవు నా దైవమని తలచి నీ వాక్యము చేదల్చిన వాడను. ఏల బాధ నొందెదవు? తండ్రి, పదునాలుగు సంవత్సరముల అడవులలో గడిపి వచ్చిన తర్వాత నీవు నన్ను చూడవచ్చును. నన్ను కృతార్థుని చేయుటకు నీవు శోకమును వీడి నన్నిప్పటికీ వదిలిపెట్టుము. నీవు వగపును చెందుట చూచిన వారై నా తల్లులు మున్నగు సర్వజనులను కన్నుల వెంట నీరుగారుచుండగా కనుబొమలు ముడిచి వికృతములైన ముఖములతో బాధను చెందుచున్న వారలు. వారినింకా ఊరడింపవలసినది నీవే కదయ్యా. ఇట్లు నీవే వగపు నొందినా నింకా ఎవరూరడించువారు? నేను వెళ్ళి వచ్చెదను. ప్రీతితో భరతుని రాజుగా జయము. నేను వెళ్ళినంతనే పట్టణములు, పర్వతములు, వనములు గల భూమినంతను బారులు తీరి పౌరులందరూ తనను భక్తితో సేవించుచుండగా నేయాటంకము లేకుండగా నేలుకొనుగాక.
నేను నీ మాటను నీ కోర్కెను తీర్చెదను. నా కోసమై ఇంత కఠినముగా బాధ నొందెదవెందులకు? ఇక నన్ను పయనింపనిమ్ము. బుద్ధిమంతులందరూ మెచ్చునట్లుగా దేవర యొక్క యానతిని నియమముతో తీర్చుటకై నేను కోరినట్లు ఈ మేలైన భోగములను కోరను సుమా. ఓ రాజా, నాకై నీవిట్లును బాధను నొందనేలా? నిన్నబద్ధములాడించిన వాడనై నేను రాజ్యమును సౌఖ్యమును ప్రాణములను కోరుదునా? అక్కట సీతయైన నాకేలా? నీ సత్యవ్రతమే ఎచ్చటనైనను నిల్చుగాక. తండ్రి, ఇంకా పలుమాటలెందులకు? ఫలములు, కందమూలములు, చెట్ల ఆకులు ముఖ్యమైన ఆహారముగా కొండలను నదుల యొక్క అందమును జూచుచూ దండకయని ప్రఖ్యాతి చెందిన అడవిని ప్రవేశించి కల్పవృక్షముల వంటి వృక్షముల నీడలలో సౌఖ్యమును పొందుచూ నుందును. ఇక్కడ నీకును సౌఖ్యము గలుగుగాక అని చెప్పగా శోకము చేతను తాపము చేతను కలత చెంది దశరథుడు తన కన్నకుమారుని ఆలింగనము చేసుకుని ప్రాణములు లేని వాని మాదిరిగా చేష్టలుడిగి భూమిపై బడెను. హాహాకారములు చేయుచు రాజు యొక్క ప్రియపత్ని అయిన కైక తప్ప తక్కిన భార్యలందరూ దుఃఖంలో మునుగగా సుమంత్రుడు కూడా విపరీతమైన వ్యామోహముతో మూర్ఛనందెను. ఇతర స్త్రీలందరూ వారింపరాని వ్యధను చెంది హాహాకారములు చేయుచుండగా మూర్ఛదేరిన సుమంత్రుడు గొప్పదైన కోపమును పొందిన వాడే ఇట్లనెను. అయోధ్యాకాండము ముప్పది నాలుగవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.